జై శ్రీరామ్. ఉరుకులు పరుగులకు కాస్త థెరపీ ఇచ్చి ఎప్పుడైనా ఊరెళ్తే మీకేం బాబు సిటీలో బాగా ఎంజాయ్ చేస్తున్నారని భారీ డైలాగులు కొడుతుంటారు పక్కనున్న వాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్. అంతలే చటకారాలు ఆడేవారిని అవునవును మా ఎంజాయ్మెంట్ గురించి మీకేం తెలుసులే, ఊళ్ళోనే పుట్టి ఊళ్ళోనే పెరిగి ఊళ్ళోనే బతికేస్తున్న నూతిలోని కప్పల్లారా అని కసిగా అనేద్దామన్న కోపంతో కాదు కదా, అసూయతో కూడా ఏమీ అనలేని పరిస్థితి. అసలు సిటీ బతుకుల గురించి వాళ్ళకి ఏం తెలుసని. నగర జీవికి క్షణమైనా తీరుకుంటుందా? ప్రొద్దున్నే ఆరింటికి నిద్ర లేచింది మొదలు రాత్రి పన్నెండు వరకు పడుకునే వరకు ఎన్నెన్ని పనులని బండెనక బండి కట్టి నడుము కట్టి అడుగులేసి అడుగులే అడుగులో అడుగులేసినట్టుగా మెల్లిగా కదిలే ట్రాఫిక్లో ఆఫీస్కి వెళ్ళి రావడం సంగతి సరే సరి, ఊరికే అలా మార్కెట్ నుంచి కూరగాయల కిరాణా సరుకులు తెచ్చుకోవాలంటే గంటలు గంటలు పట్టుద్ది ట్రాఫిక్. ఏ ఆసుపత్రికో బ్యాంకో వెళ్ళాలంటే సరే సరి ఆ రోజు మొత్తం అక్కడ కలవాల్సిన వ్యక్తులు రాకపో అక్కడ కలవాల్సిన వ్యక్తులు రాకపోకలు, సర్వర్ ఆగిపోవడాలు గట్టా సతాయించకుండా పనులన్నీ చకచకా పూర్తయినా సరే అమ్మయ్య అనుకోవడానికి లేదు. ఎందుకంటే ముక్కు మూసుకొని ఛేదించాల్సింది ట్రాఫిక్ లాంటి పద్మవ్యూహం. అత్యంత కష్టమైన వాసులకి అత్యంత క్లిష్టమైన కష్టమైన ఘట్టం ట్రాఫిక్. అద్దింటి కథలు వేరే లెవెల్లో ఉంటాయండి. ఇంటి యజమానుల పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో నడుచుకోవాలి. గోడకు మేకులు కొట్టకూడదు, ట్యాంక్లో నీళ్ళు లేవని స్వేచ్ఛగా మోటార్ ఆన్ చేయకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు ఫ్రెండ్స్ రాకూడదు, చుట్టాలు వచ్చినా రెండు రోజుల మించి ఉండకూడదు. నెత్తిన ఆదాయంలోని ఇంటద్దె, కిరాణా సరుకులు, కూరగాయలు, పిల్లల స్కూల్ ఫీజులు, ఆసుపత్రి ఖర్చులు, పెట్రోల్ రీఛార్జ్ అవన్నీ సరిపెట్టుకోవాలి. బాధలు పక్కన పెట్టుకుని కూర్చుంటే రిలాక్స్ అవుదామని ఊరెళ్తే ఎటకారాలు. అంతేలే మా జ్ఞాపకాలతో పెనవేసుకుని చిన్ననాటి బడి, తిరునాళ్ళు, గుడి, పచ్చని పొలాలు, ఎడ్ల బండ్లు, కళ్ళాలు, ఊరి చివర కోనేరు, అందులోని కలువలు, సాయంత్రం కొండల మీద నుంచి ఎగిరే కొంగలు, రాత్రిపూట డాబా మీద చందమామని చూస్తూ తినే అరిటాకులను భోజనము అన్నీ చెదరని జ్ఞా చందమామను చూస్తూ నలుగురితో మాట్లాడుకుంటూ చేసే భోజనం ఆహా అనాల్సిందే. చిన్నప్పుడు ఆడే ఆటలు సరదాగా ఇప్పుడు ఎంతమంది గుర్తున్నాయి ఇలాంటి ఆటలు? ఎవరు ఆడగలరు ఇప్పుడు తరం వారు? ఎప్పటికీ రాని చెదరని జ్ఞాపకాలుగా నిలిచిపోవడం తప్ప. ఏడు పెంకులు, కర్రాబిల్ల, గోళీలు, తొక్కుడు బిళ్ళ, చెక్కు బ్యాటు, రబ్బర్ బంతి లాంటివన్నీ, రీల్ కెమెరా, ఫోటోలు తీయడం లాంటివన్నీ చెదరని జ్ఞాపకాలుగా ఉంచుకోవాల్సింది తప్ప.